KBR news కి స్వాగతం.
ఊహించడం చాలా కష్టం. కానీ ఊహకందని అనుకోని అంశాలు ఆంధ్ర రాష్ట్రంలో చాలా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కక్షపూరితంగానే జరుగుతున్నాయనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. మొదటి కొద్ది అనుమానం ఉంది, కానీ రాను రాను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కక్ష కట్టుకొని ఎవరిని లోపల వేయాలనుకుంటే వాళ్ళని లోపల వేసేటటువంటి వ్యవస్థల మేనేజ్మెంటు మెండుగా జరుగుతుంది అనేది ఒక నిర్ధారణకు రావటం జరిగింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారు పత్రికా రంగంలో చాలా సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వ్యక్తి, చాలా సౌమ్యుడు. ఒక పరుష పదజాలాన్ని వాడాలంటే లేదు రాయాలంటే 10 సార్లు ఆలోచించేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఈనాడులో పనిచేశాడు, ఆంధ్రజ్యోతిలో పనిచేశారు, TV5లో, ఎన్టీవీలో, అన్ని టీవీల్లోనూ సుమారుగా పనిచేసినటువంటి వ్యక్తి, పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యక్తి. చివరికి ఎన్టీవీలో తన ఉద్యోగం చంద్రబాబు నాయుడు గారు ఊడగొడితే గత్యంతరం లేక సాక్షికి వచ్చి లైవ్ షో చేస్తున్నటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్ గారు. ఆయన మీద గతం నుంచి చాలా కక్ష పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. 2014-19 కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడనేటువంటి కోపంతో ఆయన మీద కక్ష పెట్టుకుని ఎదురు చూస్తూ వచ్చాడు. ఇవాళ ఆయన లైవ్ షోలో కృష్ణరాజు గారు ఏదో మాట్లాడారని ఆయన మీద, కృష్ణరాజు గారి మీద కేసు కట్టారు. కేసు కట్టి ఎలాంటి విచిత్రమైన కేసు కట్టారంటే SC ST atrocities కూడా వర్తించే కేసు కట్టారు. కట్టి 8వ తారీఖుని కట్టారు, 9వ తారీఖుని కస్టడీలోకి తీసుకున్నారు, 10వ తారీఖును తీసుకొచ్చి రిమాండ్కి పంపించారు. ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించవలసి వచ్చింది. సుప్రీంకోర్టు తక్షణమే రిలీజ్ చేయమని ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా శని ఆదివారాలు ఉండటం వలన 2 రోజులు వీలు కాలేదు. ఇవాళ సాయంత్రం అది కూడా 7 గంటలకి సూర్యాస్తమయం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే వదిలారు. ఎందుకంటే ముందు వదిలితే జనం కనిపిస్తారనే ఉద్దేశం మరి ఏమో, పోలీసు వారి స్ట్రాటజీ, ప్రభుత్వ స్ట్రాటజీ ఏంటో నాకైతే అర్థం కాలేదు. 4 గంటల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. 7 గంటల దాకా ఉండి 7 గంటలకు ఆయన్ని రిలీజ్ చేశారు. సరే, ఏదైనా ఒక అంశం, ఒక అంకం ముగిసింది. చంద్రబాబు నాయుడు గారు కక్షగట్టి ఒక 6-7 రోజులు కొమ్మినేని శ్రీనివాస్ గారిని లోపల పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. ఓకే, అయితే ఇక్కడ అంశం ఏంటంటే కొమ్మినేని శ్రీనివాస్ గారు నాకు తెలిసి చీమకు కూడా హాని చేయనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి 7 రోజుల పాటు జైల్లో ఉండటం అనేది ఏమంత సమంజసం అని నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా జర్నలిస్టు సోదరులు ఆలోచించుకోవాలి. చాలామంది జర్నలిస్టులు మాట్లాడడానికి, సపోర్ట్ చేయడానికి ఇవాళ భయపడుతున్నారు. వాతావరణం అలా ఉందనుకోండి, అది వేరే అంశం. కానీ ఒక్కసారి మీ మనసులో తర్కించుకోండి, చర్చించండి. కొమ్మినేని శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తిని జైల్లో పెట్టి చంద్రబాబు నాయుడు ఏమి సాధిస్తాడు అనేది నాకు ఇక్కడ కలుగుతున్నటువంటి సందేహం. ఏమీ సాధించలేడు సరికదా, సమాజంలో ఒక చెడ్డ పేరు సాధించేటటువంటి కార్యక్రమం చేస్తారు. కొమ్మినేని గారిని అరెస్ట్ చేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన రాజకీయ లబ్ధి పొందలేదు. నిజానికి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడానికి ప్రధానమైన కారణం ఆయన మీద కక్ష, దొరికిందే తడవుగా సాక్షిని బ్లేమ్ చేయాలని, దానితో పాటు జగన్మోహన్ రెడ్డిని కూడా బ్లేమ్ చేయాలనేటువంటి ఒక పగడ్బందీ పథకంతో ముందుకు కదిలారు. ఎక్కడి దాకా వెళ్ళిందంటే భారతమ్మ గారిని తిట్టే కార్యక్రమం, సాక్షి ఆఫీసుల మీద దాడి చేసే కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పర్యటనకి ఎక్కడికన్నా వెళితే అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వే క్షమాపణ చెప్పాలి అని ఈ నల్ల బెలూన్లు పట్టుకొని ఆయనకు ఎదురెళ్ళి ఘర్షణ వాతావరణాన్ని సృష్టించి మా మీద కేసులు పెట్టాలని ఇంత పెద్ద కుట్ర జరిగింది ఈ విషయంలో. ఫైనల్గా నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటే ఎందుకో మరి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ మాట్లాడటం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి ఏమి సాధించారు మీరు? దీనిలో ఏమన్నా మంచి పేరు సాధించారా? ఒక దుర్మార్గమైన డిబేట్ చేస్తున్నారు అని మీరు చెప్పారు తప్ప అది దుర్మార్గమైన డిబేట్ అని ఎవరు నమ్మలేదు. నిజానికి కొమ్మినేని శ్రీనివాస్ గారు దాన్ని ఎంకరేజ్ చేసాడనే విషయాన్ని కూడా నమ్మలేదు. కాకపోతే కృష్ణరాజు గారు అలా అని ఉండవలసింది కాదనేది అందరి అభిప్రాయం. దీన్ని రాష్ట్ర సమస్యగా, ఒక శాంతి భద్రతల సమస్యగా, అమరావతి మొత్తాన్ని కబళించి వేసేటటువంటి సమస్యగా, అమరావతి మొత్తంలో ఉన్నటువంటి మహిళల్ని దూషించిన సమస్యగా భూతద్దంలో పెట్టి చూపించి పత్రికల్లో రాయించి మీరు సాధించింది ఏంటి అని అడుగుతా ఉన్నా. కొండను దొవ్వి మీరు వెలుకను పట్టారు. చివరికి సుప్రీంకోర్టు కామెంట్ చేసింది, కొమ్మినేని శ్రీనివాస్ గారికి ఏమి సంబంధం అనేటువంటి కామెంట్ చేస్తూ బెయిల్ ఇచ్చింది. చివరికి ఏమైంది? మీరు చేసినటువంటి ప్రయోగం కానీ మరొకటి కానీ వికటించినటువంటి సందర్భమే తప్ప దీనివల్ల కించిత్తు కూడా మీకు లాభం జరగకపోగా విపరీతమైన నష్టం జరుగుతూ ఉంది. పోలీసు వ్యవస్థను మీరు అతి దారుణంగా ఉపయోగిస్తున్నారు. ఏం జరుగుతుంది పోలీసు వ్యవస్థను ఉపయోగిస్తే? రెసిస్టెన్స్ పెరగదు నాయకుల్లో, కార్యకర్తల్లో రెసిస్టెన్స్ పెరగదు. కొమ్మినేని శ్రీనివాస్ గారిని వాళ్ళు మీరు అరెస్ట్ చేసి వారం రోజులు ఉంచారనుకోండి, కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎంతమందికి చెప్తాడు ఈ వ్యవహారాన్ని? ఆయన బంధువులు కానీ, ఆయనకు తెలిసిన వాళ్ళు కానీ, అరే రే కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఈ విధంగా మీరు దారుణంగా జైల్లో పెట్టారు, ఇది ఏమైనా ధర్మమా అని మీ ముందుకు వచ్చి అనకపోవచ్చు, కానీ లోకేష్ గారి ముందు, చంద్రబాబు గారి ముందు మనసులో అనుకోరా? ఇది అప్రజాస్వామికమైన విధానం. మీరు కక్షగట్టి ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నారు. పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. చివరికి పోలీసు యంత్రాంగం నిర్వీర్యమైపోయే పరిస్థితి, పోలీసు యంత్రాంగం మీద తిరుగుబడవలసినటువంటి పరిస్థితి కూడా రాష్ట్రంలో ఏర్పడే అవకాశం ఉంది. ఆ ప్రమాదాన్ని మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయటం, ఆయన జైల్లో పెట్టడం చాలా దారుణమైనటువంటి అంశం. దీని మీద బయటకు రాకపోయినా జర్నలిస్ట్ అనేవారు కించిత్ ఆలోచించవలసినటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా వారికి నేను సవినయంగా చెప్పదలుచుకున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. ఈ రాష్ట్రానికి హోంమంత్రి గారు ఒక ఆమె ఉంది, గౌరవనీయులైనటువంటి అనిత గారు ఆమె అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ చదువుకోకుండానే కండిషన్లు పెట్టేసింది ఆమె. ఏమని? కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎట్టి పరిస్థితుల్లో నీకు డిబేట్ చేయడానికి వీలేదని సుప్రీంకోర్టు కండిషన్లు పెట్టిందనేటువంటి మాట మాట్లాడారు. అసలు సుప్రీంకోర్టు ఏ కండిషన్లు పెట్టలేదు. నేను ఆర్డర్ మొత్తం చదివాను. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే బెయిల్ మీద ఈయన రిలీజ్ చేస్తున్నాము, lower court, that means a trial court conditions పెట్టేటటువంటి డిస్క్రిషన్ క్రింది వారికి ఇచ్చింది. వాళ్ళు కండిషన్స్ పెట్టారు. దీనికి చదువుకోకుండా, ఆర్డర్ చూడకోకుండా ఒక బాధ్యత కలిగినటువంటి హోంమంత్రి ఇష్టానుసారంగా మాట్లాడటం అంటే ఎంత బాధ్యత రహితంగా మంత్రివర్గంలో సభ్యులు ఉన్నారో ఒకసారి ఆలోచించుకోమని మనవి చేస్తున్నా.
ఇదే కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తికి సుప్రీంకోర్టులో కండిషనల్ బెయిల్ ఇచ్చారు. అరే కొమ్మినేని శ్రీనివాస్ నిర్దోషి అని ఎక్కడ సుప్రీంకోర్టులోని జడ్జిమెంట్ ఇవ్వాల, కండిషనల్ బెయిల్ ఇచ్చారు. ఏమని కండిషన్స్ పెట్టారు? ఒకసారి బెయిల్ పిటిషన్ కనుక చదువుకుంటే, కనీసం మీకు చదువు వచ్చి చదువుకున్నా లేకపోతే చదువు వచ్చిన వాళ్ళు చదివించుకున్నా ఒక అందులో ఒక పదం ఉంది, మీరు ఎటువంటి టీవీ డిబేట్స్ చేయకూడదు, ఇలాంటి పదాలు కూడా ఉపయోగించకూడదు, ఎటువంటి టీవీ డిబేట్స్కి హోస్ట్ కూడా చేయకూడదు అని చెప్పి కండిషనల్ బెయిల్లో ఉంది. అంటే అక్కడే సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది, మీరు మాట్లాడారు, మీరు మాట్లాడింది తప్పు అని చెప్పి.
నేను మొట్టమొదటి చెప్తున్నా, హోంమంత్రి గారు కేవలం మైకు ముందే తప్ప ఆమె మంత్రి బాధ్యతలు నిర్వహించటం లేదు అని. ఇలాగే మైకు ముందుకు వచ్చి చదువుకోకుండా, ఆర్డర్లు చూడకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పరువు పోతుంది, హోంమంత్రులు పరువు పోతుంది, క్యాబినెట్ పరువు పోతుంది అనే విషయాన్ని దయచేసి గమనించాలని, కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఈ రకమైన మానసిక ఇబ్బంది పెట్టడం అనేది సమంజసం కాదని, దీనికి చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా మూల్యం చెల్లిస్తారని కూడా ఈ సందర్భంగా నేను